Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు puntukura chutney ఎలా చేయాలో చూపిస్తాను. చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే రెసిపీ ఇది. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముందుగా ఒక బాండి పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత పది నుంచి పన్నెండు పచ్చిమిర్చి వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. అలాగే పచ్చిమిర్చిని ఒక టూ మినిట్స్ నుంచి వన్ మినిట్ దాకా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఎనిమిది నుంచి తొమ్మిది వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే కొంచెం చింతపండు వేసుకొని కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. శుభ్రంగా కడిగి పెట్టుకున్న పుంటుకూరని ఒక కప్పు దాకా వేసుకోవాలి. వేసుకొని మొత్తం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ పుంటుకూర అనేది బాగా మగ్గించుకోవాలి. టూ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర వేసుకొని మళ్ళీ మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకొని పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇంకా పుంటుకూర బాగా మగ్గేదాకా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై చేసుకున్న తర్వాత కొంచెం చల్లబడిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని తగినంత ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకుని మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్గా puntukura chutney అయితే చేసుకోవచ్చు. ఇది వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.